H seven news కి స్వాగతం. షాద్నగర్ పట్టణంలోని ఎల్ఎన్ కాలనీలో శ్రీ సాయిరామ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ను స్థానిక ఎమ్మెల్యే ప్రారంభించారు. రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ పట్టణంలోని ఎల్ఎన్ కాలనీలో శ్రీ సాయిరామ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ను స్థానిక ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ తదితరులు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ పట్టణ వైద్యులు డాక్టర్ కె దిలీప్ చంద్ర తదితరులు హాజరయ్యారు. నూతన ఆసుపత్రి యాజమాన్యాన్ని ఎమ్మెల్యే శంకర్ అభినందించారు. నిరుపేద వర్గాలకు నాణ్యమైన వైద్యాన్ని అతి తక్కువ ధరకే అందించాలని ఎమ్మెల్యే సూచించారు. ఈ కార్యక్రమంలో తిరుపతి రెడ్డి, బాలరాజ్, రఘుమారెడ్డి, ముబారక్ అలీఖాన్, విశ్వం, బస్వమప్ప, డాక్టర్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. గతంలో కూడా శ్రీ సాయిరామ స్కానింగ్ సెంటర్ వారికి ఎమ్మెల్యే వచ్చి ఇక్కడ మంచి సర్వీస్ ఇవ్వడం జరిగింది. ఈ ప్రాంతంలో షాద్నగర్ పేషెంట్లు కూడా అన్ని విధాలు అందుబాటులో.